హాయ్ అండి, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్ అండి. ఈ వ్లాగులో అయితే మీకు ఇద్దరు అమ్మవార్లు అయితే మీకు దర్శనం అయితే ఇస్తారు. ఇప్పుడు నవరాత్రులు కదా, ఈ నవరాత్రుల్లో అమ్మవార్లు అయితే మనకి కనబడుతూ ఉంటారు కదా. ఎక్కువగా అయితే పిల్లల రూపంలో కనిపిస్తారు కాబట్టి ఇప్పుడు ఇలా మా కోడల్ని కూతుర్ని అయితే రెడీ చేస్తుంది మా మర్దలు. తను వచ్చేసి మా మర్దలు అనమాట. ఈ పాప వచ్చేసి అక్క వాళ్ళ పాప. ఇంకా తను మమ్మీ వాళ్ళ ఇంట్లోనే హాలిడేస్కి వచ్చింది కాబట్టి ఇక్కడే ఉంది. మా మరదలు వచ్చేసి బ్యూటీషియన్ అనమాట. నేను కూడా బ్యూటీషియన్ నేర్చుకున్నాను, నేను కూడా చేస్తాను. ఇంకా తను కూడా బ్యూటీషియన్ కాబట్టి ఎప్పటి నుంచో వాళ్ళ పాపకి ఇలా రెడీ చేయాలనేసి ఎప్పటి నుంచో కోరిక ఉంది. ఆ కోరిక అయితే ఈ రోజు అయితే నెరవేరుతుందనమాట. ఇంకా తనైతే ఇలా అమ్మవారి గెటప్ అయితే వేయడానికైతే రెడీ అయిపోయింది. నేను వచ్చేసరికి శారీస్ కట్టేసింది, ఇద్దరికి శారీస్ కట్టేసి హెయిర్ స్టైల్ అయితే వేసేసింది అనమాట. ఇంకా నేను రాగానే వీళ్ళిద్దరికీ అయితే బొట్లు అయితే పెడుతున్నాను. ఈరోజు ఎందుకు రెడీ చేస్తున్నామంటే అమ్మ ఎప్పుడు అయితే నవరాత్రుల్లో ఉపవాసం అయితే ఉంటూ ఉంటుంది, 9 రోజులు ఉంటుంది. అలా 9 రోజుల పాటు ఒక రోజు అయితే పిల్లలందరినీ పిలిచి భోజనానికి పసుపు బొట్టుకైతే పిలుస్తూ ఉంటుంది. ఇక్కడ ఉంది కదా మా కోడలు, ఈ కోడలు కూడా లాస్ట్ ఇయర్ కూడా ఉపవాసం ఉంది, ఈ ఇయర్ కూడా 9 రోజులు అయితే ఉపవాసం ఉందన్నమాట. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వచ్చేసి మా మమ్మీ, పెద్ద కోడలు, ఇందాక మరదల వాళ్ళ పాప ఉంది కదా చిన్న కోడలు, ఈ ముగ్గురు మాత్రం ఉపవాసం అయితే ఉన్నారు. 9 రోజుల నుంచి ఉంటూ ఉన్నారు. ఇంకా నైట్ టైంలో అయితే తింటున్నారనమాట. అంతకుముందు మ్యారేజ్ కానప్పుడు నేనైతే ఉండేదాన్ని, ఇంకా మ్యారేజ్ తర్వాత కూడా ఉన్నాను. తర్వాత తర్వాత ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా నేను కూడా ఫస్ట్ డే అండ్ లాస్ట్ రోజు అయితే ఉపవాసం అయితే ఉంటున్నాను. ఇంకా నా నుంచి అలా స్టార్ట్ అయిపోయింది. ఈ కిరీటాలు ఈ త్రిశూలాలు అయితే నేనే రెడీ చేశాను. ముందు రోజు వచ్చేసి మా మర్దలు అయితే చెప్పిందనమాట, అక్క ఇలా అమ్ముకి ఇలా వెయ్యాలి అనుకుంటున్నాను గెటప్, ఇలా త్రిశూలాలు కిరీటాలు రెడీ చెయ్యి అంటే ఇంక సరే అనేసి నేను ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ముందు రోజు 2 డేస్ ముందు ఆ రోజు నేను ఇంకా అన్నీ తీసుకొచ్చేసి రెడీ అయితే చేశాను. పాపం పిల్లలందరూ కలిసి హెల్ప్ చేశారనమాట. స్టోన్స్ పెట్టడము అందరు కలిసి అయితే హెల్ప్ చేశారు. ఇంకా అలా అయితే కిరీటాలు ఇలా 2 త్రిశూలాలు అయితే రెడీ చేసేసాము. ఇలా మేకప్ అంతా అయిపోయాక వీళ్ళిద్దరికీ ఇలా పారాని అయితే పెట్టేశాము. ఇంకా ఫైనల్గా అయితే లుక్ చూసేసేయండి ఎలా ఉందో. జస్ట్ నేనైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. తర్వాత నేను షార్ట్లలో అయితే వీళ్ళు రీల్స్ చేశారు, ఆ రీల్స్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, ఒకసారి అయితే చూడండి. ఇద్దరినైతే ఇలా రెడీ చేశాను అనమాట. ఇంకా మా మిల్కీకి అయితే అస్సలు ఎంత బాగా సెట్ అయిందంటే చాలా బాగా సెట్ అయింది. అసలుకి తనైతే ఆ శారీ ఇవన్నీ గెటప్స్ అయితే తీయలేకపోతున్నారు. అసలు పాపం వీళ్ళైతే మార్నింగ్ నుంచి ఏం తినలేదు.
కోడలు అయితే ఫాస్టింగ్లోనే ఉంది, కానీ ఈ చిన్న పాప 5 ఇయర్స్ పాప, ఈ 5 ఇయర్స్ పాప కూడా అసలుకి ఏమీ తినలేదు, పాలు కూడా తాగలేదు. ఎప్పుడు నాకు మేకప్ వేస్తారు, ఎప్పుడు గెటప్ రెడీ చేస్తారు అనేసి అలానే ఉండిపోయింది. కానీ చాలా బాగా అయితే చేయించుకుంది. అసలు తను ఇలా వద్దు అలా వద్దు అనకుండా మంచిగా అయితే కూర్చొని అయితే అన్నీ చేయించుకుందనమాట. తనకు చాలా ఇష్టం ఇలా రెడీ అవ్వడము, మేకప్ వేసుకోవడము, ప్లస్ రీల్స్ కూడా చాలా బాగా చేస్తుందన్నమాట. చాలామంది ఒకసారి రీల్స్ చూడగానే ఇంకా మళ్ళీ మళ్ళీ చూస్తూ వాటి చూస్తూ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఒక్కసారి చూడగానే అట్టే క్యాచ్ చేసేసి యాస్టీస్ అలానే చేస్తూ ఉంటుంది. తను వచ్చేసి మా కోడలు. ఈ కోడలు కూడా అంతే, చాలా బాగా చేస్తూ ఉంది రీల్స్ కూడా. తనకు కూడా ఇన్స్టా ఉంది, చాలా బాగా చేస్తూ ఉంటారనమాట. అక్క వాళ్ళ పాప వచ్చేసి 5 ఇయర్స్ కానీ చాలా నాలెడ్జ్ అయితే ఉందండి. మనకి దేవుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ పద్యాలు కానీ ఇవన్నీ అయితే ఇట్టే చూసేసి అట్టే క్యాచ్ చేసేస్తుంది అనమాట. చాలా బాగా చెప్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళందరికీ చెప్తూ ఉంటే కూడా వీళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. చాలా అన్నమాట మెమరీ పవర్ చాలా ఉంటుంది. ఇంకా చూడండి ఎంత ఎగ్జైటింగ్ అయితే ఉందో, ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా తనే చేసేస్తుంది. రీల్స్ చేసేటప్పుడు కూడా మేము చూసుకో మిల్కీ ఒకసారి చూడు అంటే కూడా తను చూడలేదు, తన ఓన్గా వచ్చినవి మాత్రమే చేసేసిందనమాట. ఎలా ఉంది అండి ఈ అమ్మవారి మేకప్ ఇలా వేసాం కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా అయితే చాలా బాగుంది. ఇంకా అప్పుడప్పుడు చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తున్నారో, ఇద్దరైతే సేమ్ అమ్మవారు ఎలా చేస్తారో సేమ్ యాజ్ అలానే చేస్తూ ఉన్నారు. కానీ మేము వీడియో అయితే తీస్తున్నాం, కానీ కొంచెం మాకు కావాల్సినంత ప్లేస్ అవన్నీ సెటప్స్ లేవు. కానీ ఆ ఉన్న ఆ చిన్న రూమ్లోనే అయితే మేము ఇలా అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా మా అల్లుడైతే చాలా కష్టపడుతూ అయితే వీడియోస్ తీస్తూ ఉన్నాడు. ఇలా తీయాలి అలా తీయాలి మేము చెప్తుంటే తను మాత్రం ఫోన్లో అయితే వీడియోస్ ఫొటోస్ అయితే తీయడానికి చాలా ఇబ్బంది అయితే పడ్డాడు. ఫస్ట్ అయితే ఫోటో షూట్ అయితే తీసేస్తున్నామండి. మళ్ళీ అందరూ వస్తే ఇంకా వీళ్ళు తినడము అటు ఇటు తిరగడము మొత్తం డిస్టర్బెన్స్ అయిపోతుంది అనేసి ఇంకా ఫస్ట్ వీళ్ళ ఫోటో షూట్స్ అన్నీ తీసేసిన తర్వాత పిల్లల్ని అందరిని అయితే పిలిచామండి. ఇంకా చూడండి తనని ఫోటో షూట్ చేస్తుండే తన పని తను చేసుకుంటూనే ఉంది. కానీ ఇంత క్యూట్గా ముద్దుగా ఉంది కదా, చాలా అయితే బాగుంది. పాపం వీళ్ళకైతే ఆకలేస్తుంది, ఇంకా సరే అని కొన్ని ఫొటోస్ అయితే దిగేశారు. రీల్స్ అయితే తిన్నాక చేయండి అంటే ఇంకా సరే అని చెప్పేసి ప్రజెంట్ అయితే ఇంక ఇక్కడ కూర్చున్నారు. ఇంకా అందరినీ అయితే పిల్లల్ని అయితే పిలిచామండి ఇంకా భోజనానికి పసుపు బొట్టుకి. ఈసారి ఆ నవరాత్రులు మనకి 11 రోజులు అయితే వచ్చిందనమాట. మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండవ రోజు గాయత్రి దేవిగా, మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజు కాత్యాయని దేవిగా, ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మి దేవిగా, ఆరవ రోజు లలితా త్రిపుర సుందరిగా, ఏడవ రోజు మహాచండీ దేవిగా, ఎనిమిదవ రోజు సరస్వతీదేవిగా, తొమ్మిదవ రోజు దుర్గాదేవిగా, 10వ రోజు మహిషాసురవర్ధినిగా, 11వ రోజు రాజరాజేశ్వరి దేవిగా, మనకైతే దర్శనమిస్తూ ఉంటారు అమ్మవారు. చూసారు కదా, మమ్మీ వాళ్ళ ఇంటికి పిల్లల రూపంలో ఇలా 11 మంది అమ్మవార్లు అయితే దర్శనమిస్తూ ఉన్నారు. మనకి ఆ రూపంలో వచ్చారనేసి మనమైతే అనుకోవాలి. ఇంకా మా పిల్లల్ని కూడా అక్కడ మధ్యలో కూర్చోబెట్టేసి వాళ్ళకు కూడా మమ్మీ భోజనము పసుపు బొట్టు అయితే ఇస్తుందన్నమాట. ఇలా బాలలలోనే మనకు అమ్మవారు అయితే కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మా డాడీ అయితే ఇలా చిన్న చిన్న చెక్కలతో చిన్న చిన్న పీటలు అయితే తయారు చేశాడనమాట. ఇవి చాలా అయితే బాగున్నాయి. ఈ వచ్చిన ఈ అమ్మవార్లకి ఇలా పీటలు ఇలా చెక్కలతో చేసినవి ఇస్తే బాగుంటుందని చెప్పేసి మమ్మీ అయితే ఇంకా తీసుకొని రమ్మని చెప్పింది. నేను ఇంకా ఇంటి వెనకకి వెళ్ళి ఇవైతే తీసుకొని వస్తున్నాను. ఈ వీడియో నేను షార్ట్లో కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. మీలో ఎవరికైనా ఇలాంటి పీటలు కావాలి అనుకుంటే మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కావాలి అనుకుంటే అడ్రస్ కూడా పెట్టండి. ఇలా బల్క్లో తీసుకుంటే మీకు తక్కువ అయితే పడుతుందన్నమాట. 1-2 తీసుకుంటే అంత కాస్ట్ అయితే పడదు కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మీకైతే ఇలాంటి పసుబొట్టుకి ఇలాంటి చిన్న చిన్న పిల్లలకి ఇవ్వడానికైతే యూజ్ అవుతుంది. బొమ్మల కొలువు పెట్టేటప్పుడు కూడా మీకైతే యూజ్ అవుతుందన్నమాట. ఇంకా పిల్లలందరికీ మమ్మీ అయితే భోజనం అయితే పెట్టేసింది. మేము ఆల్మోస్ట్ పిల్లలకి అయితే పసుబొట్టు ఇచ్చేటప్పుడు కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాము. దాంతోపాటు ఇది కూడా ఇద్దాము అని అయితే తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఫోటోషూట్ అయితే జరుగుతుంది. పిల్లలందరూ వచ్చారు కదా, వాళ్ళందరినీ వెనక నించోబెట్టి ఇలా హ్యాండ్స్ వచ్చేలాగా అమ్మవారి రూపాలకి ఇలా వెనక హ్యాండ్స్ వచ్చేలాగా అయితే ఫోటో అయితే తీసాము.
ఈ అమ్మవార్లందరికీ తాంబూలం ఇవ్వడానికి మమ్మీ అయితే తాంబూలం రెడీ చేసేసింది.
ఇలా పీట, అట్టిపండు, తమలపాకులు, వక్కలు, క్రయాన్ పెన్సిల్, ఒక బుక్లో అయితే డ్రాయింగ్ వేసుకోవడానికి ఆల్రెడీ బొమ్మలు ఇచ్చారు. మనము పెయింట్ అయితే వేసుకోవాలన్నమాట, అవి ఇచ్చారనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి మేమే ఇస్తాము అని చెప్పేసి మమ్మీని ఇంకా ఇవ్వకుండా వీళ్ళే ఇచ్చేశారు. నేను ఇస్తాను నేను ఇస్తాను అని చెప్పేసి ఇంకా వీళ్ళే ఇచ్చేశారు పసుబొట్టు కూడా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ పిల్లలకి ఇద్దరికి వేసాం కదా గెటప్, నచ్చినట్టయితే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో వీళ్ళు చేసిన షార్ట్ వీడియోస్ అయితే పెడతాను, కంపల్సరీ చూడాలి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను చేసిన కిరీటాలు అవి కూడా కొంచెం కొంచెం వీడియో అయితే తీశాను. ఎందుకు అంటే చాలామంది చేస్తూ ఉన్నాము, ఎవరు తీసేవాళ్ళు కూడా వీడియోస్ లేవు. ఇవి కూడా సగం సగం షార్ట్, సగం హారిజెంటల్ ఇలా ఉన్నాయి అంటే నేను తీయలేదు. నేను తీస్తేనేమో డైరెక్ట్గా మనం ఓన్గా అయితే వీడియోస్ తీస్తూ ఉంటాము, ఎలా తీయాలి ఏంటి అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళతో తీయించాను కాబట్టి ఇలా హారిజెంటల్గా వర్టికల్గా ఇలా అయితే వచ్చాయన్నమాట. లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే అప్లోడ్ చేశాను, చూడండి. ఇంకా మేము కూడా వీళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. Bye bye.